బీసీ బిల్లు సాధన కోసం ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో హైదరాబాద్లో డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను చేయనున్నట్లు ఎమ్మెల్సీ కవిత తెలిపారు. బీసీ బిల్లు కోసం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచేందుకు దీక్ష చేయనున్నట్లు వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే అన్ని పార్టీలతో అఖిలపక్షం ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకెళ్లాలన్నారు. కాంగ్రెస్ ఢిల్లీలో తలపెట్టిన ధర్నా కేవలం బీహార్ ఎన్నికల మద్దతు కోసం డ్రామా అని విమర్శించారు. ఆర్డినెన్స్ విషయంలో ఆలస్యం చేసే అధికారం గవర్నర్కు లేదన్న కవిత తమిళనాడు తరహాలో రాష్ట్ర ప్రభుత్వం కోర్టుకు ఎందుకు వెళ్లడం లేదంటూ ప్రశ్నించారు.
ఢిల్లీలో తలపెట్టినటువంటి ధర్నా ఏదైతే ఉందో కేవలం బీహార్ ఎన్నికల కోసం చేస్తున్నటువంటి డ్రామా. అంత తప్పితే బీసీల మీద చిత్తశుద్ధి లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే, ధైర్యం ఉంటే కేసు ఎందుకు వేస్తలేరు? రాష్ట్రపతి గారి మీద ఇమీడియట్గా కేసు వేయండి. సుప్రీంకోర్టులో ప్రిసిడెన్స్ ఉంది, తక్షణమే ఆర్డర్ వస్తుంది. చేయాల్సిన పని వదిలిపెట్టి రాజకీయంగా కేవలం దీన్ని సాగదీసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజమైనటువంటి నిబద్ధతతో కూడినటువంటి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను నేను చేయబోతా ఉన్నాను హైదరాబాద్లో ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తారీఖున బీసీ బిల్లు సాధన కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచడానికి నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటలది నాలుగు, ఐదు, ఆరు ఆగస్టు నాడు చేయబోతా ఉన్నాను. దీనికి సంబంధించి మేము ప్రభుత్వానికి కూడా ఇమీడియట్గా పర్మిషన్ కోసం పెట్టుకుంటాం. వాళ్ళు పర్మిషన్ ఇస్తే మంచిది, ఇవ్వకపోతే ఎక్కడ వీలైతే అక్కడ కూర్చొని డెబ్బై రెండు గంటలు మాత్రం ఖచ్చితంగా దీక్ష చేస్తాం.